గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? ప్రతిదినం ఈ యొక్క వాక్యాన్ని ఇచ్చిన సందేశాన్ని వింటూ మీరెంతో అనేక మందికి షేర్ చేస్తున్నందుకు మా మెండు కృతజ్ఞతలండి. మీరు కూడా మా కోసం ప్రార్థన చేస్తున్నారు. మీ ప్రార్థన బట్టి మేమెంతో బలపడుతున్నాం, ఇంకా ఆత్మీయంగా ముందుకెళ్తున్నాం. అనేక మందికి సువార్త ప్రకటించాలని తపన ఇంకా నాకున్నది. కాబట్టి మరి ప్రతిదినము మా కుటుంబం కోసము, పరిచర్య కొరకు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అలాగే మీ నిమిత్తము, మీ కుటుంబ నిమిత్తం తప్పక నేను ప్రతి దినము ప్రార్థనలో మీకోసం ప్రార్థన చేస్తాను. రండి కలిసి దేవుని వాగ్దానం చూద్దాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 13వ వచనం. ఇరుకు ద్వారము ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము ప్రవేశించువారు అనేకులు. ప్రియులారా, ఇరుకు ద్వారం, యేసు ప్రభు యొక్క మార్గము ఇరుకైనది. ఆయన బోధలు హృదయానికి కష్టమైనది. ఎంతోమంది అబ్బా అక్కడికి వెళ్తే తప్పు చేయకుండా ఉండాలిరా, చర్చికి వెళ్తే అసలు ఏ పాపం చేయకూడదు, సినిమా చూడకూడదు, వ్యభిచారం చేయకూడదు, తాగకూడదు, కాబట్టి అక్కడికి వెళ్ళకూడదని చాలామంది ఈ మార్గంలో రావడానికి ఇష్టపడరండి. చాలామంది ఈ మార్గంలో ఉన్నా కూడా చివరి వరకు ఉండరండి, మధ్యలో వెళ్ళిపోతారు. ఎందుకంటే అబ్బా వాక్యానుసారంగా నేను బ్రతకలేను, చాలా కష్టం, కఠినంగా బ్రతకాలి, అయ్యో ఈ వయసులో ఇట్లా ఉండలేము, అంతా అనుభవించినాక చివరిలో ఆ దారిలో వెళ్దామని చాలామంది అనుకున్నాను. నేను అది నాశనాన్ని తీసుకెళ్తారు. ఒకరోజు నేను నిత్య నరకాన్ని తీసుకెళ్తాను, ఒకరోజు నీ జీవితాన్ని పతనాన్ని తీసుకెళ్తావు, ఒకరోజు నువ్వు చేసిన పాపానికి మూల్యం చెల్లించుకోక తప్పదండి. కానీ ఇరుకైన మార్గము, యేసయ్య మార్గము నిన్ను మంచి దారిలో నడిపిస్తుంది. ప్రతిరోజు నిన్ను హెచ్చరిస్తాడు దేవుడు. ప్రతిరోజు ఆయన రక్తం నిన్ను పరిశుద్ధపరుస్తాడు. ప్రతిరోజు ఆయన వాక్యం చేత నిన్ను గద్దిస్తాడు తమ్ముడా. కాబట్టి ఈ మార్గంలో కష్టం వచ్చినా, బాధలు వచ్చినా, అవమానం వచ్చినా వెనక్కి వెళ్ళకూడదండి. ఆయన సన్నిధిలో వాక్యాన్ని పట్టుకొని ప్రార్థన చేస్తూ సంఘాన్ని అంటిపెట్టుకొని దైవ సేవకుల యొక్క ప్రార్థనతో ముందుకు సాగు. నాకు నిన్న ఒక యూట్యూబ్ ద్వారా వాగ్దానం విని ఒక యవనస్తుడు నాకు ఫోన్ చేసి చెప్పాడు, అయ్యా నేను అన్ని సంఘాలు తిరుగుతున్నా, ఏ సంఘంలో స్థిరంగా లేదయ్యా, అసలు చర్చికే వెళ్ళకూడదు అనుకున్నా. పిల్లరా, అతను ఇరుకైన మార్గంలో ఉండలేకపోతున్నాడు. కాబట్టి డిసైడ్ చేయండి ఏ మార్గంలో మీరు ఉన్నారో. ఇరుకైన మార్గం, ఏ మార్గం మంచిది? ప్రార్థనా జీవితం మంచిది, వాక్య ధ్యానమే మంచిది, పరిశుద్ధంగా బ్రతకడమే మంచిది, నువ్వు చర్చికి వెళ్ళడమే మంచిది, ఉపవాసం ఉండడమే మంచిది. ప్రార్థించేద్దాం. తండ్రి నీకు వందనాలే. ఉదయకాలన వాగ్దానం బిడ్డల మీద నీ కనికరం ఉంచండి. ఎంతోమంది తల్లిదండ్రులైనా ప్రభా తన బిడ్డల మించి కుమిలి కుమిలి ఏడుస్తున్నారే, వారిని ఓదార్చని, ధైర్యపరచునాను. వాగ్దానం ఉన్న బిడ్డల మీద నీ అభిషేకం ఉంచండి. ఈ రోజునైనా కష్టాల్లో బాధలో ఉన్న వారిని ధైర్యపరచునైనా, గుండె చెదిరిన వారిని బాగు చేయనా ప్రభు, రోగుల్ని స్వస్థపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.